హాయ్, హలో, నమస్తే. ABN skill school కార్యక్రమానికి స్వాగతం. విద్య అనేది కేవలం సబ్జెక్ట్ మాత్రమే కాదు, ఆలోచనలను విస్తరించే శక్తి, స్వప్నాలను నిజం చేసే సాధన, అదే విద్య. జ్ఞానం, జాగ్రత్త, జీవన విలువలు కలిసిన చోటు అదే Villa Marie Degree College for Women. ఇక్కడ చదువు అనేది సర్టిఫికేట్ కోసం కాదు, సత్తా చాటే మార్గం, విజయానికి వేదిక. విద్యార్థుల ప్రతిభను వెలికితీసి వారికి భవిష్యత్తు వైపు దారి చూపే ఈ విద్యా ప్రయాణం ఇవాళ స్కిల్ స్కూల్లో మీకోసం. సో కాలేజ్ స్టార్ట్ అవడమే ఎన్సీసీ ట్రైనింగ్తో స్టార్ట్ అవుతుందండి మొత్తం కూడా. సో ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా దేశానికి సేవ చేయడానికి ముందుకు వస్తున్నారు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా. సో వీళ్ళందరికీ కూడా కాలేజ్ మాత్రం చాలా సపోర్ట్ చేస్తుంది. సో ఫ్యూచర్లో కూడా ఎన్నో బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అవన్నీ కూడా పక్కన పెడితే దేశానికి సేవ చేయాలి అన్నదే వీళ్ళ ముఖ్య ఉద్దేశం. సో ఇలాంటి వారిని మనం ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చేస్తూనే ఉండాలి. హాయ్, మీ పేరు?
పావని.
పావని గారు, సో ఎన్సీసీ ట్రైనింగ్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు?
నేను ఫస్ట్ ఇయర్ నుంచి డిగ్రీలో స్టార్ట్ అయినప్పటి నుంచి నేను ఎన్సీసీ ట్రైనింగ్ ఇక్కడ ఎన్సీసీ ఉందని చెప్పి నేను ఫస్ట్ వచ్చేసాను. చాలా యూస్ఫుల్ ఉంది నాకు ఎన్సీసీలో. నేను చాలా క్యాంప్స్కి ఎవ్రీ అటెంప్ట్ ఇస్తాను నేను. ఇక్కడ ఎన్సీసీలో జాయిన్ అయినప్పటి నుంచి నాకు చాలా ఆపర్చునిటీస్ దొరికాయి.
ఓకే, సో ఏంటి మోటివ్ ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు, ఎందుకు తీసుకున్నారు?
నేను ఒక్కటి కాదు, ఒక్కసారి ఎన్సీసీలో జాయిన్ అయినాక మనకి ఎన్ని ఆపర్చునిటీస్ కనిపిస్తాయంటే లైక్ చాలా అంటే మనకి వేస్ చాలా కనిపిస్తూ ఉంటాయి. మనకి ఇది కాదు అది, ఇది లేకపోతే ఇది అని. ఎట్లా అంటే స్పోర్టివ్ నేచర్ చాలా పెరిగిపోతుంది. అండ్ మనం ఎట్లా అంటే ఇందులో ఉన్న the national క్యాంప్స్లో మనకి చాలా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్న వాళ్ళని కలవడానికి, మీట్ అవ్వడానికి ఛాన్స్ దొరుకుతుంది. అండ్ ఎన్సీసీలో ఉన్న the best thing ఇదే మాకు.
Okay, nice, thank you. Students class room లోపలికి వెళ్లే ముందు ఇక్కడ మనకి ఫేస్ రికగ్నిషన్ బయోమెట్రిక్ మిషన్ అయితే ఏర్పాటు చేశారు. సో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ టైమింగ్స్ మెన్షన్ చేసి పనిచేసి మన క్లాస్ రూమ్స్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇది ఉమెన్స్ కాలేజ్ కాబట్టి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ సేఫ్టీ కోసం ఇక్కడ చాలా జాగ్రత్తలు తీసుకున్నారు Villa Marie College వాళ్ళు.
సో ప్రతి స్టూడెంట్ కూడా క్లాస్ రూమ్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత 8:20కి, ఎగ్జాక్ట్గా 8:20కి ఇక్కడ ప్రేయర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళ వాళ్ళ క్లాస్ రూమ్స్లో ప్రేయర్కి అటెండ్ అవుతారు. సో ఇక్కడ నుంచి ప్రేయర్ మనకి మైక్ ద్వారా ఏం చేయాలి ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతాయి. సో ఆ ప్రేయర్ కూడా మనం ఒకసారి చూద్దాం.
O God, you are the truth and origin of knowledge. Bless our studies.
Villa Marie education society secretary Chinnamma గారు మనతో పాటు ఉన్నారండి. అండ్ ఈ కాలేజీకి సంబంధించి ఓవరాల్గా అసలు ఏ విధంగా జరుగుతుంది అండ్ ఎడ్యుకేషన్ అనేది ఏ విధంగా ఇస్తున్నారు, పిల్లల్ని ఏ విధంగా ట్రైన్ అప్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే, I am Miss Chinnamma, secretary Villa Marie Education Society. ఇది 1991లో స్టార్ట్ చేశారు. Doctor Philomena, my own sister, she has అంటే ఆమెకి ఒక ఎయిమ్ ఉంది, విమెన్ ఎడ్యుకేషన్, వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది ఆమెకి ఇంపార్టెంట్. అందుకని 1991లో జూనియర్ కాలేజ్తో స్టార్ట్ చేసాం. Junior college first attempt only, అంటే ఆవిడకి మంచి నేమ్ ఉంది ఇక్కడ. She is educationist, dynamic. ఆమె పేరుని బట్టి ఫస్ట్ ఇయరే మాకు 300 స్టూడెంట్స్ జాయిన్ అయిపోయారు. ఆ తర్వాత క్రమంగా క్రమంగా అవి డెవలప్ అయ్యేకుంది. Next we registered for degree college. 1997లో degree start చేసాము. ఆ డిగ్రీ కూడా immediately as soon as we start మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. స్టూడెంట్స్ కూడా bright students, bright lot join అయిపోయారు. చాలా ఎంకరేజింగ్గా ఉంది. వాళ్ళని బాగా ట్రైన్ చేస్తూ ఉన్నాము. ఇప్పటికి కూడా వాళ్ళు మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. మేము ఎక్కడున్నా ఎప్పుడున్నా కానీ వాళ్ళు వచ్చి మమ్మల్ని కలుస్తూ మాకు ఇప్పటికి కూడా thanks చెప్తుంటారు, మేము విల్లామరీ వల్లనే ఇట్లా అయ్యాము అని.
సో ఒక ఎయిమ్తో ముందుకెళ్తున్నారు, అంటే ఉమెన్కి ఎడ్యుకేషన్ అవసరము అన్న థీమ్తో మీరు ముందుకు వెళ్తున్నారు.
అవును.
సో వాళ్ళకి ఎడ్యుకేషన్ ఏ విధంగా అందిస్తున్నారు? ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలంటే దాని వెనక చాలా కష్టపడితేనే కానీ ఒక స్టూడెంట్కి మనం క్వాలిటీ విద్యను అనేది అందించలేము. సో దాని వెనక మీ కృషి ఏంటి, ఏ విధంగా కష్టపడుతున్నారు పిల్లల కోసం?
మేము మేనేజ్మెంట్ తర్వాత ప్రిన్సిపల్ ఉంటుంది, ప్రిన్సిపల్ తర్వాత ఐక్యూఏసీ కోఆర్డినేటర్ ఉంటారు, ఆ తర్వాత హెచ్ఓడీస్ ఉంటారు, ఆ తర్వాత లెక్చరర్స్ ఉంటారు. ఇలా హైరార్కీ. మేనేజ్మెంట్ ఎప్పుడూ కూడా ప్రిన్సిపల్తో, హెచ్ఓడీస్ తోటి ఇంటరాక్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ని బట్టి ఏ ఇయర్కి ఆ ఇయర్ వచ్చే న్యూ కోర్సెస్ స్టార్ట్ చేసుకుంటూ వస్తున్నాము. న్యూ ట్రెండ్స్ని మేము అందరము కలిసి డిస్కస్ చేసుకున్నప్పుడు మాకు ఏం జరుగుతుంది, how to develop, how to improve our institution, how to help our students అనేది చాక్అవుట్ చేసుకుంటాం.
Thank you so much ma'am. Thank you.
సో ప్రెసెంట్ మనం Villa Marie College women's college అనమాట, ఇది డిగ్రీ కాలేజ్. సో ఇక్కడికి సంబంధించి ప్రిన్సిపల్తో మనం మాట్లాడదామండి, రేవతి గారు. హలో, ఎలా ఉన్నారు?
Hello, Miss Nilima. Welcome to our college. I'm glad.
Thank you.
Thank you.
And first మనం స్టడీస్ గురించి ఫస్ట్ కాకుండా సెక్యూరిటీ పరంగా మనం మాట్లాడదాం.
Yes, yes, yes,
students మొత్తం కూడా ఇది women's college.
yes,
So women's college అంటే పేరెంట్స్ మెయిన్గా ఆలోచించేది, థింక్ చేసేది సెక్యూరిటీ.
definitely. Hmm.
సో security పరంగా ఎంత సేఫ్ అనేది, సో ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటారు?
Yes, yes. Yes. So, being a women's institution, it's very important because we have a diverse ecosystem of students here, spanning from different cultural backgrounds. So, coming to the security point of view, right from the gate, we have our security guards who are stationed over there, and they do not allow anybody else to come other than the staff fraternity and the students of the college. We have an entry point there. So, whoever enters the college, apart from students and teachers and staff, they have to make an entry at the gate. And the next thing is that we have a complete CCTV coverage in the entire spectrum of the college.
Okay
So this gives a very good security for the students, and the parents are also very much comfortable and confident that their child is secured with us. Very importantly is the attendance factor that we consider here. So the moment the student enters our college, the attendance is taken by the mentor of every class, and we maintain an absentee book, and immediately the absentees are known to the admin office. And immediately the information goes in the form of a message to the parent that so-and-so student is absent for the day.
okay, parent. Oh nice. Okay.
So this way the parent is definitely having the knowledge as to what is going on with the child in our college. So this communication is 100% with the software that we have in campus.
Oh oh nice. So
We also have a women's cell in campus.
okay,
We have an anti-ragging committee in campus. So we have a diverse array of committees, cells, and student clubs. So this allows our students to explore the talent that they have. At the same time, they are well secured because of the mentor-mentee relationship that we have in our college.
right, nice అండి. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అంటే కేవలం ఎడ్యుకేషన్ మాత్రమే కాదండి, అదర్ కరికులర్ యాక్టివిటీస్ పైన కూడా ఫోకస్ చేస్తారు. సో మెయిన్గా విలామేరీ కాలేజ్లో పర్టికులర్గా ఉమెన్స్కి సంబంధించి మనం చూసినట్లయితే స్పోర్ట్స్ పైన కూడా ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. స్పోర్ట్స్ అనగానే కేవలం అబ్బాయిలు మాత్రమే కాదండి, ఆడపిల్లలు కూడా సత్తా చాటుతున్నారు. సో ఇక్కడ మనం ఎటువంటి స్పోర్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి, సో స్టూడెంట్స్కి ఏ విధంగా ట్రైనప్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. పదండి.
సో ఆల్రెడీ రెడీగా ఉన్నారనమాట అందరూ.
Yes ma'am.
Hello అండి.
Hello ma'am, నమస్తే, good morning.
Hello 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 ma'am. And students అందరూ కూడా ఇక్కడ రెడీగా ఉన్నారండి. సో ఇదంతా మనకి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ఇదంతా, అవునా సార్?
Yes ma'am.
ఇదంతా sports department.
Yes ma'am.
So first మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసుకుంటారా?
నా పేరు వెంకట్ మేడం. నేను గత 16 ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను. HOD of the department physical education.
okay, Physical ఎడ్యుకేషన్కి సంబంధించి.
Yes ma'am. మా దగ్గర యూనివర్సిటీ లెవెల్లో అన్ని టోర్నమెంట్లు మేము ఆడతాము, inter collegiate tournaments. Last time మాకు ఓవరాల్ ఛాంపియన్షిప్ సెకండ్ పొజిషన్ వచ్చింది.
ఓ నైస్.
అలాగే ప్రతి ఈవెంట్లో మాకు నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు. లైక్ బాస్కెట్బాల్ కానీ, వాలీబాల్ కానివ్వండి, టేబుల్ టెన్నిస్ కానివ్వండి, ఆల్ ఇండియా యూనివర్సిటీ లెవెల్లో కూడా వెళ్ళేసి వచ్చారు పిల్లలు. అలాగే బ్యాడ్మింటన్లో ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు, లాన్ టెన్నిస్లో ఉన్నారు. గత 5 to 6 years నుంచి మా దగ్గర ప్రతి టోర్నమెంట్కి వెళ్ళిన పిల్లలందరూ first or second or third ఏదో ఒక ఛాంపియన్షిప్ గెలిచి వస్తున్నారు మేడం. చాలామంది మంచిగా సెటిల్ అయిన పిల్లలు కూడా ఉన్నారు, గవర్నమెంట్ జాబ్స్లో కానీ ప్రైవేట్ దాంట్లో కూడా.
As it is a women's institution, it is very important for us to also take care of the health and well-being of our students while they are with us in campus. So this is the reason why our management felt the need before the COVID, it was not so essential, but post-COVID, it became very important that we establish a health center so that students are having access to all the first aid facilities, just in case suddenly they require any first aid or gynecological connected issues they have.
So everyday ఏమైనా health issues students వస్తే కనుక compulsory?
So we, not on a daily basis, but sometimes whenever there is a need, suddenly the student might want to have some rest. So we provide this facility over here. This is not the only thing, ma'am. The health center organizes health camps. So we have health camps in college.
Okay.
We provide these facilities to the students and the staff. We arrange certain sessions for the students and the staff related to health issues. So right now the girls are growing, and so it's very important for them to understand and be aware of certain gynecological issues related to women.
So minimum first aid ఎలాగా ఇక్కడ మొత్తం complete.
So we have minimum first aid ఇక్కడ ఉంది హెల్త్ సెంటర్లో, మేము ఫెసిలిటీస్ ఇస్తాము. కానీ హెల్త్ సెంటర్ ఏమో
ఇంకా హెవీ ఎక్కువ ఉంటే కనుక, ఇంకా సీరియస్ అయితే హాస్పిటల్ తీసుకు.
yes. So we have our the car and the other facility available. So whenever there is a need, we take them to the hospital, immediately call up the parents, so that is our duty to immediately inform the parent.
So ఒక డాక్టర్ కూడా అవైలబుల్గా ఉన్నారు.
Yes, ఉంటారు ఇక్కడ. ఏమైనా సీరియస్ ఉంటే మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తారు.
రైట్ అండి. హెల్త్ సెంటర్స్ నేను ఇప్పటి వరకు చాలా యూనివర్సిటీస్కి వెళ్ళాను అండ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా మనం కవర్ చేసాము. బట్ ఎక్కడా కూడా హెల్త్ సెంటర్ అనేది లేదనమాట. బట్ ఫస్ట్ టైం ఇక్కడ మనం హెల్త్ సెంటర్ చూస్తున్నాము. మొత్తం గైనిక్ ప్రాబ్లం కానివ్వండి, ఇంకా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే ఇక్కడ అమ్మాయిలకి పర్టికులర్గా మొత్తం కూడా సో ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ అని మాత్రం అనేది చేస్తారు.
హెల్త్ క్యాంప్స్ కూడా ఉన్నాయి.
అండ్ తర్వాత మళ్ళీ ఏదైనా కొంచెం సీరియస్ అయితే కనుక మొత్తానికైతే ఇక్కడ కవర్ చేస్తారు. ఇంకా ఎక్కువ సీరియస్ అయితే కనుక ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇది నిజంగా అండి ప్రతి ఇన్స్టిట్యూట్లో, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో, ప్రతి కాలేజ్లో ఉండాల్సిన Important ఇది ఫెసిలిటీ ఉండాలి.
Health center.
ఎందుకంటే హెల్త్ సెంటర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అమ్మాయిలకి ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లం వస్తుందో మనం ఎవరికి అయినా సరే ఎవరికి తెలియదు.
We cannot anticipate.
Yeah,
So therefore, we also conduct health camps, ma'am, every year. And we allow the staff and students to have access to the health camps. We are associated with the certain hospitals in the city. So they come and they will do the health camp for our children.
nice, thank you so much.
So this is an initiative of the health center.
Okay, so nice.
Thank you.
And
And now I'm taking you to the nutrition lab, where the practical exposure of what all they learn in theory is delivered here.
dress code ఉందా దీనికి?
డ్రెస్ కోడ్ అంటే ఇది ఒక ఎసెన్స్ ఆఫ్ న్యూట్రిషన్ ల్యాబ్ అన్నమాట. ఇక్కడ పిల్లలు అందరూ డయట్ ప్లాన్స్ ఎట్లా తయారు చేయాలి. ఇప్పుడు వేరే వేరే రకాలుగా పేషెంట్స్ వస్తాయి. ఒక డయాబెటిక్ ఉంటారు, ఒకటి హార్ట్ పేషెంట్ ఉంటారు, కార్డియాక్ పేషెంట్ ఉంటారు, ఒకటేమో హైపర్ టెన్సివ్ ఉంటారు. అయితే ప్రతి పేషెంట్కి ఎట్లా మనము న్యూట్రిషన్ ఇవ్వాలి, వాళ్ళది డయట్ ప్లాన్స్ ఎట్లా చేయాలి, ఇది అడల్ట్రేషన్ ఉండొద్దు, ప్యూరిటీ ఉండాలి. దానికోసం వైట్ కలర్ వేసుకుంటాం, ఎందుకంటే వాళ్ళకి అర్థం చేసుకోవాలి, వాళ్ళు వేరే వేరే రకాలుగా డయటరీ ప్లాన్స్ చేసుకోవాలి. ఈ న్యూట్రిషన్ ల్యాబ్లో మనము ఇదంతా నేర్పిస్తున్నాం. These are the girls are going to now take up the nutritionist of tomorrow.
so ఇప్పుడు వీళ్ళకి చాలా డిమాండ్ ఉందన్నమాట.
చాలా డిమాండ్ ఉంది.
వీళ్ళని ఇప్పుడు గ్రిప్లో పెట్టుకోవాలి మనం. ఓకే, స్టూడెంట్స్తో కూడా మాట్లాడదాం మ్యామ్.
Yes, sure.
Hello, మీ పేరు?
Hi aunty. Ishita.
ఇష్తా. ఏంటి చార్ట్ ఏదో ఉంది, ప్లస్ క్యాలిక్యులేటర్ ఏంటి క్యాలిక్యులేట్ చేసేస్తున్నారు మొత్తం అన్ని, ఏంటి ఏం చేస్తున్నారు?
ఇప్పుడు మేము డైట్ ప్లాన్ చేస్తున్నాం. ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ మోడరేట్ వర్క్ చేసి తను దినం మొత్తంలో ఏ తిండి తినాలి, ఏ పోషకాలు దొరుకుతాయని. ఇది IFCT Indian nutrition commission ఇచ్చిన ఫైల్ ఇది.
ఓకే
దీంట్లో ప్రోటీన్, ఫ్యాట్, కార్బోహైడ్రేట్ ఇంకా ఎనర్జీ మేము క్యాల్కులేట్ చేస్తాము.
ఓకే
ఎనర్జీ కిలో క్యాలరీలో, ప్రోటీన్ గ్రామ్స్లో, ఇంకా ఫ్యాట్స్ కూడా గ్రామ్స్ కార్బోహైడ్రేట్స్తో పాటు. మళ్ళీ టీ టైం అప్పుడు అందరికీ వర్షం పడేటప్పుడు పకోడాలు అవన్నీ ఇష్టం కదా, అట్లనే చాట్ తినొచ్చు, పెసర్లు తినొచ్చు స్ప్రౌట్స్తో పాటు.
ఓకే, ఆయిల్వి లేకుండా ఇట్లా హెల్దీవి తినండి,
ఆయిల్ ఉంటుంది కానీ చాలా తక్కువ ఉంటుంది.
తక్కువగా యూస్ చేయాలి.
ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ అనే కాదు, ప్రీ స్కూల్ పిల్లలకి చేస్తాము, జియాట్రిక్ అని ముసలోళ్ళకి చేస్తాము, డయాబెటిక్ పేషెంట్స్, థైరాయిడ్తో సఫర్ అవుతున్న పేషెంట్స్, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ పైన కూడా ఉంటుంది.
కంప్యూటర్ ల్యాబ్ దగ్గర తీసుకుపోతున్నానండి. ఇక్కడ 1:1 రేషియోలో కంప్యూటర్స్ ఫెసిలిటీ ఇస్తున్నాము. ఇప్పుడు బీకామ్ గ్రాడ్యుయేట్స్కి కంప్యూటరైజ్డ్ అకౌంటింగ్ ఒక చాలా important subject. For example, accounting Tally package ఎట్లా అకౌంట్స్ చేయాలో ప్రాక్టికలీ ఇక్కడ నేర్పిస్తారు. అయితే ఎవ్రీ ల్యాబ్లో ఒక ల్యాబ్ ప్రోగ్రామర్ మనము ఫెసిలిటీ ఇస్తున్నాం. ఆమెమో టెక్నికలీ అన్ని సిస్టమ్స్ ఎట్లా జరుగుతున్నాయి, అన్ని సాఫ్ట్వేర్స్ ఎట్లా ఉన్నాయి, అది అప్లోడింగ్ చేస్తుంది. టీచర్ ఏమో అందరి పిల్లలకి ఇక్కడ నేర్పిస్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ ప్రకారంలో సబ్జెక్ట్లో ప్రాక్టికల్స్ కూడా ఉన్నాయి. ఆ ప్రాక్టికల్స్ ఇక్కడ జరుగుతాయి.
ఓకే.
ఇది నెట్వర్క్ రిసోర్స్ సెంటర్. ఇది ఒక హబ్ అన్నమాట. ఇక్కడ అన్ని రీసెర్చ్ యాక్టివిటీస్ జరుగుతాయి. ఎందుకంటే మా పిల్లలు స్టూడెంట్ ప్రెజెంటేషన్స్ ఇస్తారు, పేపర్ ప్రెజెంటేషన్స్ ఇస్తారు రీసెర్చ్లో. అయితే ఇక్కడ వాళ్ళకి అంత వైఫై కనెక్టివిటీ ఉంటుంది, అన్ని సాఫ్ట్వేర్స్ ఉంటాయి. అయితే ఏమైనా రీసెర్చ్ వాళ్ళకి చేయాలంటే ఇక్కడ ఆ ఫెసిలిటీ ఉంది. Allow me to introduce to you, Madam, Mrs. Gayatri. She is the convener of the NRC and also the head department of computer science with us.
So NRC department అనేది మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పేసి మ్యామ్ చెప్పారు.
ఎస్,
సో ఏంటి అంత ఇంపార్టెంట్ ఇక్కడ? దీనివల్ల మళ్ళీ తర్వాత స్టూడెంట్స్కి మనం ఏదైనా ఒక ప్రోగ్రామ్ నేర్చుకున్నామంటే స్టూడెంట్స్కి బెనిఫిట్స్ ఉండాలి అండ్ ఆఫ్టర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కోర్సు.
ఎస్, అవునండి, అవునండి.
సో ఏం జరుగుతుంది మొత్తం ప్రాసెస్ చెప్పండి.
నెట్వర్క్ రిసోర్స్ సెంటర్ ఎందుకంటే మ్యామ్, మనకి రెగ్యులర్ సిలబస్ కాకుండా రెగ్యులర్ కరికులంలో ఏమైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో వాళ్ళు అవన్నీ నేర్చుకుంటారు. కానీ దాన్ని రియల్ టైంలో వాళ్ళు ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, సో దానికోసమని పిల్లలకి మేము ఏం చేస్తామంటే వాళ్ళు చదువుకున్న కోర్స్ని బట్టి రిలేటెడ్గా వాళ్ళకు ఒక మినీ ప్రాజెక్ట్ అని ఇస్తాం మేము. సో అదేం చేస్తుందంటే వాళ్ళకి ఇప్పుడు మన థియరీ నేర్చుకుంటారు, వాళ్ళు ప్రాక్టికల్ ఇక్కడ ప్రాక్టీస్ చేస్తారు. కానీ రియల్ టైంలో కంపెనీస్, ఇప్పుడు మల్టీనేషనల్ కంపెనీస్ ఏం చేస్తున్నాయి, పిల్లలకి ఇంటర్న్షిప్స్ ఆఫర్ చేస్తున్నాయి. ఆ ఇంటర్న్షిప్స్లో పిల్లలు ఏం చేస్తారు, అక్కడ వాళ్ళ కంపెనీలో ఏం ఆపరేషన్స్ చేస్తారో పిల్లలు అవి కొంచెం వెల్ ఆఫ్గా నేర్చుకున్నారనుకోండి, దానికోసం అని మేము ఏమేమి ఆపరేషన్స్ చేయొచ్చు, ఆ ప్రోగ్రామ్ యూస్ చేసి మీరు ఏమేమి చేయొచ్చు, దాన్ని మేము మినీ ప్రాజెక్ట్స్ లాగా ఇస్తాం పిల్లలకి.
I'm introducing to you our training and placement officer, Mr. Savio Paul Abhay Kumar sir. ఆయన అన్ని ఇంటర్న్షిప్స్ అండ్ ప్లేస్మెంట్స్ ఇక్కడ చూసుకుంటారు. కానీ ప్లేస్మెంట్కి ముందు మేము ట్రైనింగ్ ఇస్తున్నాం. అది CRT program, campus recruitment training అన్నమాట. అక్కడ కొలాబరేషన్ ఉంది ప్రొఫెషనల్ బాడీస్ తోటి. మన ట్రైనర్ మిస్టర్ ముష్తాక్ సార్, ఆయన ముందు ట్రైన్ చేస్తున్నారు మా పిల్లలకి resume writing, group discussions, interview ఎట్లా క్రాక్ చేయాలి. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత సర్టిఫికెట్ తీసుకొని పిల్లలు ప్లేస్మెంట్కి వస్తారు.
అండ్ సార్, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
ప్లేస్మెంట్స్ బాగా అవుతున్నాయి మేడం. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కంపెనీస్లో like HSBC and other MNCs, బ్యాంక్స్కి placements అవుతున్నాయి మేడం.
Close to 30+ odd స్టూడెంట్స్ని లాస్ట్ ఇయర్ మేము ప్లేస్ చేసాము. As part of the preparation మేము సిఆర్టీ ట్రైనింగ్ ఇస్తున్నాము, one to one counselling and career opportunities. వాళ్ళకి వాళ్ళ లైన్ ఆఫ్ ఇంట్రెస్ట్ నుంచి తీసుకొని ఎలా వాళ్ళని మోల్డ్ చేసి వాళ్ళ కెరియర్ ఇంట్రెస్ట్ని తీసుకొని వాళ్ళని డిఫరెంట్ కంపెనీస్కి ప్లేస్ చేస్తాం. సో ఆ ట్రైనింగ్ కాకుండా counselling and other aspects also we're looking at.
Sir, placements అనేసరికి మీరు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్తో టైఅప్ అయ్యారు, చాలా కంపెనీస్ వస్తున్నాయి, పెద్ద కంపెనీసే. సో జాబ్ పరంగా చూసినట్లయితే పిల్లలకి ట్రైనింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు బరిలోకి దిగితే బాగుంటుంది.
అవునండి. అవునండి.
సో లేదంటే వాళ్ళ భయానికి కొంచెం వెనకడుగు వేయొచ్చు. సో ట్రైనింగ్ అనేది ప్రాపర్గా ఏ విధంగా చేస్తారు మీరు?
సామాన్యంగా ప్రతి కాలేజ్లో సిఆర్టీ ప్రోగ్రామ్ అంటే క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ జరుగుతుందండి. కానీ విల్లామారి కాలేజ్లో ఒక స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ అందరు కంపల్సరీ పెట్టకుండా యాక్చువల్గా ప్లేస్మెంట్ ఆఫీసరు ప్లస్ మా ప్రిన్సిపల్ గారు రేవతి మ్యామ్ ఏం చేశారంటే ఇక్కడ స్టూడెంట్స్ని చాలా మంది ట్రైనింగ్ వెండర్స్ తీసుకొచ్చేసి యాక్చువల్గా డెమో ఇచ్చారనమాట. అంటే ఎంతోమంది వచ్చేసి ఇక్కడ డెమోలు ఇచ్చినప్పుడు స్టూడెంట్స్ కూర్చోబెట్టేసి అక్కడ వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తారనమాట. ఈ ట్రైనర్ ఎలా చెప్పారనమాట, వీళ్ళు చెప్పే విధంగా బాగుందా, వీళ్ళు ఏమేమి కవర్ చేస్తున్నారు, ఏ ఏ సిలబస్ కవర్ చేస్తున్నారు, అవన్నీ చూసుకున్న తర్వాత యాక్చువల్గా స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ని పట్టేసి ఏవైతే మంచి ట్రైనర్ ఉంటారో వాళ్ళని యాక్చువల్గా షార్ట్ లిస్ట్ చేసి సెలెక్ట్ చేసుకుంటామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు తెలియాల్సింది ఏంటంటే యాక్చువల్గా యాప్టిట్యూడ్ అనమాట. అంటే లాజికల్ రీజనింగ్, కొంచెం మ్యాథమెటికల్ మైండ్ సెట్ ఉండాలి. ఎందుకంటే కంపెనీలో ఇప్పుడు అవి చాలా కంపల్సరీ అనమాట, అవసరం అనమాట. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వరకు వాళ్ళ కాన్ఫిడెన్స్, వాళ్ళ ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ అనమాట. సో that is communication, అవి కూడా చెప్తారు. మళ్ళీ లాస్ట్కి వచ్చే వరకు ఇంటర్వ్యూ టెక్నిక్స్, ఇంటర్వ్యూలో ఎలా బిహేవ్ చేస్తారు, డ్రెస్సింగ్ ఎలా ఉండాలా, క్వశ్చన్ ఆన్సర్స్కి ఎలా మాట్లాడాలా, దానిలో యాటిట్యూడ్ ఎంత ఇంపార్టెంట్ అన్నట్టు ఇవన్నీ యాక్చువల్గా కవర్ చేసుకొని సిలబస్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్లో ఇవన్నీ కవర్ అవుతుందండి ఇక్కడ.
Right, thank you sir.
Welcome.
So I'm taking you to a classroom. We have various teaching methodologies, madam. So one such methodology is the classroom teaching. So the teacher here is with the mic and she's teaching the students.
So class rooms అనేది మెయిన్గా ఏ విధంగా మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా చేస్తాం?
అయితే we have different teaching methodologies, madam. అన్ని క్లాస్ రూమ్స్లో అవి టీచింగ్ ఎయిడ్స్ ఉన్నాయి. ఇప్పుడు మీ పీపీటీ అయినా లేకపోతే స్టూడెంట్స్కి చాలా పెద్ద చాలా స్టూడెంట్స్ ఉంటే మళ్ళీ మైక్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేసి టీచర్స్కి అది ఇస్తున్నాము. వేరియస్ టీచింగ్ మెథడాలజీస్ ఉన్నాయి. ఇంటరాక్టివ్ లెర్నింగ్, పార్టిసిపేటివ్ లెర్నింగ్, మళ్ళీ ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్, ఫీల్డ్ విజిట్స్ అవన్నీ ఉంటాయి. ఇప్పుడు క్లాస్ రూమ్లో అందరు పిల్లలు కూర్చుంటారు. ఇంకా అన్ని టీచింగ్ ఎయిడ్స్ తోటి టీచర్స్ ఏమో వాళ్ళ సిలబస్ కంప్లీట్ చేస్తారన్నమాట.
ఓకే, సో ప్రతి క్లాస్ రూమ్ కూడా ఈ విధంగానే ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
Yes.
Okay, nice.
Hi.
Hello.
మీ పేరు?
Sukanya.
Okay Sukanya, so ఎలా జరుగుతుంది మీకు? మీకు ఏ డిపార్ట్మెంట్ అంటే ఇష్టం?
So present I'm doing BA under political science, that is of combination of journalism ఇంకా literature. So coming to mass communication, I used to think mass communication అంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ అని, న్యూస్ అంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ అని అనుకుంటుండే, but it's completely different. It's more than information, I can say, because ఇక్కడికి వచ్చాకనే మీకు తెలుస్తుంది what is mass communication and journalism అంటే ఏంటో. See, present we're working like about media. Media is not a small thing అండి. ఫస్ట్ థింగ్ ఫస్ట్, ఇన్ డెప్త్గా మీరు ఇన్వాల్వ్ అయితేనే మీకు తెలుస్తుంది. అండ్ ఆ ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడు వస్తుంది అంటే when you take part in everything. మా ఫ్యాకల్టీ, మా లెక్చరర్స్, ఇంకా ఈ ప్లాట్ఫామ్ విల్లామారి ఏదైతే ఉందో, they'll push you అన్నిట్లో to take part and do everything. It's not like we'll do it on our own, but then they also give us back support అనమాట.
Nice, thank you so much and all the best. And thank you so much, ma'am. College మొత్తం కూడా తిప్పి మాకు మొత్తం ఏమేమి ఉన్నాయి ఇక్కడ ఫెసిలిటీస్, కాలేజీకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఉమెన్ కాలేజ్ ఏదో మేము నడిపిస్తున్నామంటే నడిపిస్తున్నామని కాకుండా ప్రతి ఒక్కరికి ఇక్కడ చదువుకున్న ప్రతి విద్యార్థికి కూడా బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఎంతో ప్రాక్టీస్ అండ్ హోప్స్ కల్పిస్తున్నారు. అండ్ అలా ఆ విధంగానే ట్రైన్ అప్ కూడా చేస్తున్నారు. And thank you so much, thank you.
Thank you, Nilima. On behalf of the management, staff, and students of Villa Marie Degree College for Women, I take the pleasure to thank warmly the entire staff fraternity of ABN Andhra Jyoti channel, which has come to our college. Thank you so much. Warm greetings to all of you. Thank you. Thank you, madam. Thank you so much.
చూశారు కదా, ఇక్కడ విద్యార్థులు కేవలం చదివే కాదు, చదివి ఆచరించే నాయకులుగా ఎదుగుతున్నారు. జ్ఞానంతో విలువ, విలువతో వ్యక్తిత్వం, వ్యక్తిత్వంతో భవిష్యత్తు. ఇదే విల్లామరీ డిగ్రీ కాలేజ్కు దారి. ఒక్క మాటలో చెప్పాలంటే Villa Marie Degree College for Women, where learning leads to life.
Villa Visa Vista. Villa Marie Degree College for Women. Hip hip! Hooray! Hip hip! Hooray!